హాయ్ అండి, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఈరోజు వీడియోలో దోశ, ఊతప్పం, పొంగనాలకి ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం రండి. ఈ చట్నీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం అలా హీట్ ఎక్కిన వెంటనే కారానికి సరిపడా 7-8 ఎండుమిర్చి, ఒక పావు స్పూన్ వరకు ధనియాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం చిటపటమనేలాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా కొంచెం దోరగా వేగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 2 పెద్ద టమాటా ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు అనేది కూడా వేసుకొని ఒకసారి బాగా అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వండి. 5 మినిట్స్కి మనకి టమాటాలు అనేవి కొంచెం మగ్గిపోయి ఉంటాయి. పూర్తిగా అయితే ఉడకనవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఉడకబెట్టిన టమాటాలు, ఆనియన్స్ అన్నీ ఇందులో వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా సాల్ట్ అది చెక్ చేసుకొని తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఎండుమిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి దోశ పైన కొంచెం నెయ్యి వేసి ఈ చట్నీతో కాల్చుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఊతప్పం లెగ్ కానీ పొంగనాల లెగ్ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ చట్నీని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Tata, bye bye.